ఆయన.
అయితే vijay devarakonda కొండన్న నుంచి kingdom నుంచి ఒక సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఎలా ఉంది బ్రో?
అన్న, నన్ను అడిగితే మాత్రం చాలా హైగా అనిపించింది అన్న ఇన్నమ్మడే.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇది ఖచ్చితంగా గట్టిగా కంబ్యాక్ ఇస్తే మాత్రం మంచిగా ఉంటది.
ఉమ్,
ఈ సాంగ్ రిలీజ్ అయ్యి ఫస్ట్ మనకి సింగిల్ గ్లిమ్స్ కూడా రిలీజ్ అయింది కదా.
అవును.
anirudh అన్న, నిజం చెప్తున్నా, బక్కోడు మన తెలుగు ఇండస్ట్రీకి అంటే ఎవరు ముఖం చూసుకొని రుణపడిందో తెలియదు కానీ ఆ తమిళ ఇండస్ట్రీని ఏ రేంజ్ లో పెట్టిందో మన తెలుగు ఇండస్ట్రీని కూడా అదే రేంజ్ లో పెట్టింది.
ఉమ్, ఉమ్,
అంటే ఏ బ్యారియర్ లేకుండా తనకి మ్యూజిక్ అంటే ఎంత ప్రాణమో ప్రతి ఒక్క సినిమాకి అట్లే ప్రాణం పెట్టి కొడుతున్నాడు కాబట్టి సీరియస్ చెప్తున్నాను, ఆయనకి హ్యాట్స్ ఆఫ్ కొట్టాలను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్న అసలు. నన్ను అడిగితే ఆ గ్లిమ్స్ లో ఎన్టీఆర్ వాయిస్ బేస్ కి ఈయన ఇచ్చిన మ్యూజిక్ ఆ దేవర గీవర 100 దేవరలు వచ్చినా కూడా పనికిరాదు, ఆ రేంజ్ లో అనిపించింది.
ఓకే. ఉమ్,
ఈ పాట ఫస్ట్ సాంగ్ కూడా రిలీజ్ అయింది కదా, భారీగా ఉందన్న పాట బాగుంది.
ఉమ్, ఉమ్,
అంటే vijay devarakonda యాక్టింగ్ మనకు తెలుసు, తను ఎంత ప్రాణం పెట్టి చేస్తాడు.
ఉమ్,
ఎందుకంటే తను ప్రూవ్ కూడా చేసుకున్నాడు అర్జున్ రెడ్డితో.
ఉమ్, అవును.
అంటే ఆ రొమాన్స్, ఆ లవ్ ఈ పాటలో కూడా తన మార్కుని క్రియేట్ చేస్తున్నాడు కాబట్టి 100% చెప్తున్నాను కదన్న, anirudh బీజిఎం, మన కొండన్న ఎలివేషన్లు ఈ రెండు కలిసినాయంటే మాత్రం బిగ్ స్క్రీన్ ఖచ్చితంగా చినిగిపోవాల్సిందే.
ఉమ్, ఉమ్, హీరోయిన్ విషయంలో ఎలా ఉంది?
ఆ హీరోయిన్ కూడా మంచిగా, ఇంకా మన అర్జున్ మన అదేది మన కొండన్న ఉంటే మాత్రం ఖచ్చితంగా రొమాన్స్ ఉంటది, ఆ లిప్ కిస్ ఒకటన్న ఉంటది కన్ఫర్మ్ గా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే డియర్ కామ్రేడ్ లో చూస్తాం మనం. అట్లా బాగుందన్న, డీసెంట్ గా ఉంది.
ఉమ్,
ఇంకా ఇకపై వచ్చే సాంగ్స్ లో ఈ కిస్ సీన్లు, ఈ రొమాన్స్ లేకుండా కంటెంట్ ఉండేది ఒక ఏదో ఒకటి వదిలితే ఫ్యాన్స్ మాత్రం హైప్ తో చచ్చిపోతున్నారు అన్న.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే దీని మీద నాగవంశి కూడా ఎన్నో సార్లు అంటే మేము పెద్ద సినిమా తీస్తున్నాం, మేము పెద్ద సినిమా తీస్తున్నాం, ఈ 2025 నుంచి 2026 లోపు ఒక 4-5 పెద్ద సినిమాలు మా బ్యానర్ నుంచి వస్తాయి, ఆ సినిమాలకు అందరూ చచ్చిపోవాల్సిందని చెప్పింది కాబట్టి kingdom కూడా ఖచ్చితంగా అయితే మంచి ఫిలిం. అంత లేనిది మన ఎన్టీఆర్ గారు కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడము అసలు నన్ను అడిగితే సామాన్యంగా ఇయ్యరు.
ఉమ్, అవును.
ఎందుకంటే పెద్ద పెద్ద హీరోస్ వాళ్ళకి కూడా స్టార్డమ్ ఉంది కాబట్టి వాళ్ళ క్రేజ్ ని తగ్గించుకోరు. ఖచ్చితంగా ఈ సినిమాకి తగ్గ స్క్రిప్ట్ వింటాడు మన ఎన్టీఆర్ కూడా ఖచ్చితంగా వింటారు కాబట్టి తనకి నచ్చింటది వాయిస్ ఓవర్ ఇచ్చిండు.
అవును.
ఖచ్చితంగా చెప్తున్నాను కదన్నా, kingdom సినిమా ఒకవేళ రిలీజ్ అయిన రోజు మాత్రం ఫ్యాన్స్ చచ్చిపోతారు అన్న. కొండన్న ఖచ్చితంగా కంబ్యాక్ ఇయ్యాలన్న, ఆ కంబ్యాక్ కోసం చచ్చిపోతున్నాం అన్న అందరం.
ఉమ్, Okay bro.